Vishnudas Srikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
మొన్న వచ్చిన వాల్మీకి రాసినటువంటి, ఇప్పుడు ఈ వాల్మీకి కూడా ఎప్పటి రామాయణం రాశాడు? మన ఈ కలియుగానికి పూర్వం ద్వాపరం కృష్ణావతారం, ఆ పూర్వం త్రేతాయుగంలో వాడు కాడు రాముడు. ఆ త్రేతాయుగానికి పూర్వం రామావతారం వచ్చింది, ఈ త్రేతాయుగంలో రామావతారం రాలేదు. అంటే అన్ని త్రేతాయుగాల్లోనూ రామావతారం వచ్చి తీరాలనే నియమం ఏం లేదు, కృష్ణావతారం వచ్చి తీరాలనే నియమం ఏమీ లేదు. మరి ఈ రహస్యాలన్నీ పురాణాలు అన్నీ చూస్తే తెలిసింది తప్ప, లేకపోతే ఇదిగో ఇతనెవరు తమిళనాడులో చీఫ్ మినిస్టర్ అయిపోయి దిగిపోయాడు, ఆయన రాముడు ఏ కాలేజీలో చదివాడు ఇంజనీరింగు అని అడిగట. ఏదో నిధి. ఇప్పటికి కూడా ఆ రాళ్ళు తేలుతూనే ఉన్నాయి అక్కడ, ఇంకెక్కడా లేవు తేలుతూ ఉండేటటువంటి రాళ్ళు. నాసా వాళ్ళు వచ్చి ఆ లోపల సముద్రం లోపల ఉంటూ ఉండేటటువంటి ఆ సేతువునంతని కూడా పైనుంచి ఫోటో తీశారు. ఉన్నట్టా లేనట్టా? మేము ఒప్పుకోమండి అని అంటే, మీరు ఒప్పుకోకపోతే సముద్రంలోకి దూర్చేసేసి వాడిని ఆ రాళ్ల దగ్గర చూపించాలి, అంతే కదా చేయవలసింది. ఇంకేం చేస్తాం మరి? ఇక్కడి నుంచి శ్రీలంక వరకునో ఏదో కొంతవరకు వాళ్ళు అది ఒకటి చూపించారు. లంకలో రావణాసురుడు అస్థిపంజరం అంటూ వాళ్ళు చూపిస్తున్నారు, ఏదో భీముడు ఆంజనేయ స్వామి గదా అంటూను, అది క్రేన్ వస్తే కానీ లేవలేదా కదా, అది చూన యుద్ధం చేశాడు ఆయన. రామాయణంలో వానర సైన్యం వచ్చింది కదా, దాని యొక్క లెక్క ఎంత అంటేట ఒక అంకి వేసి ఒక 32 సున్నలు చుడితే ఎంత వస్తుందో అంత. అది మామూలుగా చెప్పడానికి కూడా సఖ్యమయ్యేటటువంటి రీతిలో లేదు. ఇంకో రహస్యం ఉన్నది అందులో. ఆ ఒక వానరుణ్ణి వర్ణిస్తారు. ఓ పర్వతం ఒక 8 మైళ్ళ దూరంలో ఉంది, ఇక్కడ ఓ పర్వతం ఉన్నది. ఈ మధ్యలోంచి ఆ వానరుడు వెళ్ళాలంటే ఇలా అడ్డం తిరిగి వెళ్ళాలంటే తప్పిస్తే మామూలుగా వెళ్ళలేడు. అంటే ఎంత శరీరం ఉంది వాడికి అనేది మీరు ఊహించండి. ఇంకా వాడికి బట్టలు కుట్టించాలంటే ఇప్పుడు ఈ టాటా మిల్స్ ఏవో ఉన్నాయి, అవన్నీ సరిపోతాయా? వాడి శరీరమే అంత ప్రమాణం. వాడు ఆ శరీరం ఉంది కదా అని కదలలేకుండా లేడు. వాడు ఎగిరితే సూర్యమండలాన్ని దాకా ఎగురుతాననేటటువంటి స్థితిలో ఉన్నాడు వాడు. వాడి బలం అలా ఉన్నది.
ఇంక ఇవన్నీ ఏమిటంటే పురాణములను పూర్తిగా చూస్తే ఎక్కడా విరోధములు కనపడవు. పూర్తిగా చూడకుండా ఏదో కొసమట్టుకుని దాన్ని ఏదో చూసేసేసి ఏదో ఇంత చెప్పేశాం అంత చెప్పేశామంటే అది ప్రమాదించేటటువంటి పరిస్థితుల్లోకి వస్తుంది.